Hello guys, good morning. Eight కల్లా బావి దగ్గరకు వచ్చేసాం. ఎందుకు అంటారా, మొక్కజొన్న విత్తనాలు అయితే ఎత్తాను, అందుకే కొబ్బరికాయ కొడతాను. మా భూతల్లి నిన్ను నమ్ముకునే బ్రతుకుతున్నాం, మంచిగా రావాల తల్లి అని. మేమైతే విత్తనాలు వేసేటప్పుడు అయితే కొబ్బరికాయలు కొడతాం. ఇక అదే పంట చేతికి వచ్చినప్పుడు కొన్ని కొత్తాం. ఇక గట్లనే నాటేసేటప్పుడు కూడా కొడతాం. కోసేటప్పుడు అయితే కొన్ని కొత్తాం. ఇక కూడా గిట్లనే చేస్తారా? కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది. అయినా దుక్కులు దున్ని పంట వేసేటప్పుడే కదా అసలైన పండుగ. ఎందుకు కుంటాను చెప్పండి కొబ్బరికాయ కొట్టకుండా. ఈసారి అయితే పంట మంచిగా రాలేదు అని బాయిలకాడ మైసమ్మకు యాటను కొత్తారు, కానీ వంటలు వేయేటప్పుడే కొత్తారు.
కానీ
పోయినసారి వరి నారంతా తెచ్చిందని మళ్ళీ వేసిళ్ళు, అట్లా లాస్ వచ్చింది. అందుకని సారిగా బర్రెంకల మైసమ్మకి యాటపోతును కోసిల్లు. ఇంకా ఈసారన్నా దేవుని దయతోటి పంట మంచిగా రావాలని కోరుకుంటున్నాం. ఇక మా అత్త కొబ్బరికాయ కొట్టింది, కొబ్బరి నీళ్ళను దుక్కి కారగించుతుంది, నీళ్ళు పోతుంది. ఇంకా ఇప్పుడు మొదలైందబ్బా అసలు కథ. తను కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్టిన ఒక్కలల్లో ఎత్తా అంటే మా మామ వద్దు వద్దు అని ఆర్గ్యూ ఎత్తాండు. మామేమో అట్లా వేయొద్దు అంటాండు, మా అత్తనేమో ఇట్లా వేయాలి అంటాంది. మరి ఇక మీరే కామెంట్ చేయండి ఏది కరెక్టో అన్నది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.